ఓ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యానికి రెండు నిండు ప్రాణాలు బలయ్యాయి. భువనేశ్వర్లోని రుపాలి స్క్వేర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సిగ్నల్ వద్ద ఒక బస్సు ఆగడంతో దాని వెనకాలే వచ్చిన ఆటో అక్కడ నిలిచింది. కొన్ని సెకండ్లలోనే ఆటోను వెనక నుంచి వచ్చిన ఒక బస్సు బలంగా ఢీకొట్టింది. ముందున్న బస్సు వెనకున్న బస్సు మధ్య ఆటో నుజ్జునుజ్జయింది. ట్రాఫిక్ జంక్షన్ వద్ద ఆగి ఉన్న సమయంలో ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో 62 ఏళ్ల ఆటో డ్రైవర్ ప్రధాన్, రమణి నాయక్ అనే ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని స్థానికులు రక్షించి దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ వారిద్దరూ మరణించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఆటో రిక్షా ముందు బస్సులో కూర్చున్న ప్రయాణికులు ఈ ఘటనతో షాక్ అయ్యారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన డ్రైవర్ క్షణాల్లో నిండు ప్రాణాలను బలి తీసుకున్నాడు అనే క్యాప్షన్తో ఒక వ్యక్తి ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఈ ఘటనతో అదుపు తప్పిన వాహనం రెండు కుటుంబాలను ఎలా చిన్నాభిన్నం చేసిందో అర్థమవుతుంది. మృతుల బంధువుల రోదనలతో హాస్పిటల్ ప్రాంగణమంతా శోకసంద్రమైంది.